ఎల్లే ఇళంగిళియే ఇన్నం ఉరంగుదియో శిల్లెన్రഴయేన్మిన్ నంగైమీర్ పోదరుగిన్రేన్ వల్లై ఉన్ కట్టురైగళ్ పణ్డేయున్ వాయరిదుమ్ వల్లీర్గళ్ నీంగళే నానేదా నాయిడుగ ఒల్లైనీ పోదాయ్ ఉనక్కెన్న వేరుడయై ఎల్లారుమ్ పోందారో పోందార్ పోందెణ్ణిక్కొళ్ వల్లానై కొన్రానై మాట్రారై మాట్రైక్క వల్లానై మాయనై పాడేలోర్ ఎంబావాయ్.
ఈ పాశురమునందు లోపల ఉన్న గోపికకు బయట ఉన్న గోపికలకు సంవాదము కూర్చబడింది. బయట గోపికలు లేత చిలుక వంటి కంఠమాధుర్యము కలదానా, ఇంకనూ నిద్రించుచున్నావా, అయ్యో ఇదేమిటి అని ప్రశ్నింపగా, లోపల గోపిక పరిపూర్ణలగు గోపికలారా, చికాకు కలుగునట్లు బిగ్గరగా పిలవకండి, ఇదో నేను వచ్చుచున్నాను అని సమాధానము చెప్పెను. గోపికలు మరల నీవు చాలా నేర్పుగలదానవు, నీ మాటలయందలి నైపుణ్యమును కాఠిన్యమును మేమింతకు పూర్వమే ఎరుగుదుము అని పలుకగా గోపిక మీరే నేర్పుగలవారలు కాఠిన్యము కలవారు, పోనిండు, నేనే కఠినురాలను అని సమాధానమిచ్చెను. పిమ్మట గోపికలు నీకీ ప్రత్యేకత ఏమి? ఆ విధముగా ఏకాంతమున ఉండెదవేల? వేగముగా బయటకు రమ్ము అని పిలువగా లోపలి గోపిక అందరు గోపికలు వచ్చినారా అని ప్రశ్నించినది. గోపికలు అందరూ వచ్చినారు, నీవు వచ్చి లెక్క పెట్టుకొనుము అని చెప్పారు. లోపలి గోపిక సరే, నేను వచ్చి చేయవలసిన పని ఏమి అని ప్రశ్నించెను. అప్పుడు బయట గోపికలు బలిష్టమగు కువలయాపీడమను ఏనుగును చంపినవాడును, శత్రువుల దర్పము నడిచినవాడును, మాయావీయగు శ్రీకృష్ణుని కీర్తిని గానము చేయుటకు రమ్ము అని పలికారు.